The lord. కీర్తనల గ్రంథము 24వ కీర్తన మొదటి వచనాన్ని చూసుకుందాం. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. దేవునికి స్తోత్ర మహిమ కలుగునుగాక. చూడండి, చాలాసార్లు మనము భయపడతా ఉంటాం. బ్రదర్, నాకు ఈ ఇబ్బంది ఉందండి, ఈ కష్టం ఉందండి, ఈ అప్పులతోటి నేను సతమతమైపోతున్నానండి, వాళ్ళు వచ్చి నన్ను గొడవ పెడతా ఉన్నారండి కదండి, ఈ వ్యాధి చాలా ఎక్కువగా ఉందండి, భరించలేకపోతున్నానండి కదండి, కొన్ని పరిస్థితులు నన్ను ఇబ్బందికరంగా ఉన్నాయండి, ఆ శత్రువులు నా మీద పడేటట్టున్నారండి అని బాధపడతా ఉంటాం. ఈ లోకాన్ని సృష్టించింది దేవుడే. హల్లెలూయా. ఈ భూమి దాని సంపూర్ణత ప్రభుదే. దీంట్లో సమస్త కార్యములు జరిగించేది దేవుడే. నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆ సమస్యల మీద నువ్వు ఉంటావు. ఆ సమస్య నీకు ఎలాంటి హాని చేయదు. హల్లెలూయా. ఈ భూమిలో ఉన్నప్పుడు నీవు ప్రభువుని ఆశ్రయించాలి కదండి. ఈ నిత్య జీవానికి ప్రభు నిన్ను తీసుకుని వెళ్తాడు. ఈ భూమి మీద కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు కదండి. మనము దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉంటే ఆ పరిస్థితులను మనం జయిస్తాం. మనము పరిస్థితులను చూసి భయపడతా ఉంటాం, జనాలను చూసి భయపడతా ఉంటాం. కొంతమంది కష్టాలు, శ్రమలు, ఆ అప్పుల బాధలను చూసి భయపడతా ఉంటారు. కొంతమంది శత్రువులను చూసి భయపడతా ఉంటారు. నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు. ఆ సమస్యలో నుంచి దేవుడు విడిపిస్తాడు. భూమి దాని సంపూర్ణత దేవునిదే. మరి ప్రభువా, నాకు ఈ సమస్య ఉందండి, బ్రదర్ నాకు కొంచెము ఆశీర్వాదం లేదండి, నేను ఎక్కడా బ్లెస్ అవ్వలేదండి, ఆర్థికంగా కూడా చాలా వీక్గా ఉన్నానండి చాలామంది చెప్తారు. అయితే దేవుడు ఈ భూమిని సృష్టించినాడు, అందులో కొంత స్థలం నీకు ఇవ్వలేడా కదండి. భూమి మీద దేవుడే ఆశీర్వదించేది, అందులో దేవుడు నీకు కొద్దిగా డబ్బు ఇవ్వలేడా కదండి. సమస్తము ఆయనదే. నీ పిల్లలకు మంచి భవిష్యత్తునిస్తాడు, నిన్ను స్వస్థపరిచి నిలబెడతాడు. ఎక్కడ ఓడిపోయినావో అక్కడనే నీవు గెలుస్తావు. నా దేవుని కృప నిన్ను నిలబెడుతుంది. ఈ భూమి మీద దేవుడు నిన్ను విజయంతో నడిపించునుగాక. హల్లెలూయా. గొప్ప నిరీక్షణ క్రీస్తులో మనకుంది. యేసుక్రీస్తు నామంలో గొప్ప విడుదల నీకుంది. మరి కొన్ని చాతబడి శక్తుల ద్వారా ఇబ్బంది పడతా ఉన్నావేమో, ఈ భూమి మీద ఏ కార్యం జరిగినా దేవుడు దానికి బాధ్యత తీసుకుంటాడు. ఆ చాతబడి శక్తిని దేవుడు అరికట్టి, ఆ దురాత్మలను వెలగొట్టి దేవుడు నీకు విజయం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా ఈ భూమి అంతా నీదే, నీవే అధికారివై ఉన్నావు, రాజువై ఉన్నావు. నీ బిడ్డలు ఎంతో శ్రమల్లో, ఇబ్బందుల్లో బాధపడతా ఉన్నారు. గొప్ప విజయం ఇవ్వండి అయ్యా. ఆ దురాత్మలను వెలగొట్టండి. గొప్ప స్వస్థత, గొప్ప ఆశీర్వాదం, ఐశ్వర్యం ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham.